ప్రైజ్ the lord అందరికీ. ఫిబ్రవరి నెల 18వ తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా జీవాధిపతి సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. నేను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము. ఫిలిప్పి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన బలము అను అంశము చాలా ప్రాముఖ్యమైనది. పునరుత్థాన శక్తి ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు మరణము నుండి తిరిగి లేచెను. ఈ శక్తి ద్వారానే ఆయన సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా హెచ్చించబడెను. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనాలు. ఈ శక్తి మనలను అత్యధిక విజయశాలురుగా చేయుటకు కూడా మహిమాయుక్తముగా బయలుపరచబడును. మరియు మనలను అమర్త్యమైన మహిమపరచబడిన దేహములతో ప్రభువుతో రాజులుగా యాజకులుగా ఉండునట్లు చేయును. అపొస్తలుడైన పౌలు హృదయపూర్వకమైన స్తుతి ఆరాధనతో ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనములో ఇట్లు చెప్పుచున్నాడు: ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి భాగములో పౌలు జగత్తు పునాది వేయబడక మునుపే మన ప్రేమగల దేవుని ద్వారా క్రీస్తు యేసునందు పరలోక స్థలములలో మన కొరకు సిద్ధపరిచిన ఆత్మ సంబంధమైన గొప్ప ఆశీర్వాదములను కొన్నిటిని పేర్కొనెను. 15వ వచనము తరువాత మన పక్షముగా ఆయన శిలువపై ముగించిన కార్యమునందు సామాన్యమైన విశ్వాసం ఉంచుట ద్వారా ఆయన మరణ, భూస్థాపన, పునరుత్థానములలో ప్రభువైన యేసుక్రీస్తుతో ఆత్మీయముగా ఐక్యపరుచుకుని వారందరూ ఈ ఆశీర్వాదములను సమృద్ధిగా ఏలాగున అనుభవించగలరో అతడు వివరించుతూ వచ్చెను. ఈ సందర్భంలో అపొస్తలుడు ఎఫెసులోని విశ్వాసుల నిమిత్తము ఎంతో పట్టుదలతో ఈలాగున ప్రార్థించుచున్నాడు. ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనసు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం నుండి 23వ వచనం వరకు. అదే శక్తి ద్వారా ప్రభువైన యేసు క్రీస్తు తిరిగి లేచెను. అలాగే ఆయన పునరుత్థానము పిమ్మట అత్యున్నతముగా హెచ్చించబడెను. మరియు ఆ శక్తి మనలో కూడా పోయును. అయినను విశ్వాసులు తమ అక్కరలన్నిటి నిమిత్తము అనుదినము ఈ శక్తిని అన్వయించుకొనుటలో తప్పిపోవుచున్నారు గనుక నేడు వారి మధ్య ఎంతో ఆత్మీయ దారిద్రత అలుముకొనుచున్నది. అందరికీ వందనాలు. Thank you.